Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీని అయితే చూడబోతున్నామండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే కజ్జికాయలు అనమాట. ఒక్కరోజు మనం చేసి పెట్టుకున్నామంటే కనుక వీటిని వన్ వీక్ పాటు నిల్వ ఉంచుకుని తినచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఇంట్లోనే కజ్జికాయలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ మైదా పిండి వేసుకుందాం. అందులోనే పావు టీ స్పూన్ సాల్ట్, అలానే కొద్దిగా పావు టీ స్పూన్ కంటే కొద్దిగా వంట సోడాని వేసుకుని ఈ పిండిలోకి బాగా కలిపేసుకోండి. వంట సోడా ఎక్కువ కూడా అవసరం లేదండి, కొద్దిగా చిటికెడు వేసుకుంటే చాలు. అలానే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ నెయ్యిని బాగా వేడి చేసుకుని వేసుకుని ఈ పిండిలోకి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం కూడా పిండికి బాగా పట్టించాలి. ఇలా అన్నిటినీ కూడా కలిపేసుకుని ఇలా కొద్దిగా పిండిని తీసుకుని గట్టిగా ప్రెస్ చేసినట్లయితే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు మనకి కజ్జికాయలకి పర్ఫెక్ట్గా ఉంది పిండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి మనం వాటర్ వేసుకుంటూ ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా కలిపేసుకుని ఇలా ప్రెస్ చేసుకుని నీట్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకుందాం. వీటిని మనం శనగలను కూడా అంటూ ఉంటాము. నెక్స్ట్ వీటిని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకున్న తర్వాత అదే కప్పులో ముప్పావు కప్పు బెల్లంని వేసుకుందాం. వేసుకుని అందులోని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు చక్కెరని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే బౌల్లోకి ఏ కప్పుతో అయితే మనం కొలుచుకుని తీసుకున్నామో అదే కప్పులో ముప్పావు కప్పు కొబ్బరి తురుముని యాడ్ చేసుకుందామండి. ఎండు కొబ్బరి తురుము. వీటిని మిక్సీలో వేసుకుని పౌడర్ లాగైనా వేసుకోవచ్చు, లేదా తురుముకునైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మనం బెల్లంతో పాటు చక్కెర ఎందుకు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇందాక మనం నీట్ చేసుకుని తీసుకున్న మైదా పిండిని ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకోవాలి. ఇలా ఈ సైజులోకి పిండి మొత్తాన్ని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని చపాతీలాగా ఇలా చపాతీ కంటే కూడా కొద్దిగా చిన్నగా రుద్దేసుకోవాలన్నమాట. వీటిని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం థిక్నెస్తో ఒత్తేసుకోవాలండి. ఇలా సైజ్ మీకు మీకు తగినంతగా సైజుని ఒత్తేసుకుని వీటిలోకి మధ్యలోకి ఇలా స్టఫింగ్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చుట్టూరా కూడా ఇలా వాటర్ వేసుకుని తడి చేసుకోండి. తడి చేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఈ లోపల వేసుకున్న స్టఫింగ్ బయటకి రాకుండా ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకోండి. మెల్లగా అలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్ స్పూన్తో కొద్దిగా అలా ప్రెస్ చేసినట్లయితే కనుక మనకి కజ్జికాయలు అనేవి మిషన్లో చేసినట్లే వస్తుందన్నమాట. ఇలా కొద్దిగా అలా ప్రెస్ చేస్తే చాలు. ఇదే విధంగా మీకు ఎన్ని కజ్జికాయలు కావాలో అదే విధంగా స్టఫింగ్ని వేసుకుని రెడీ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మిషన్లో వేసుకునేదైతే చూపిస్తున్నానండి. అదేవిధంగా కొద్దిగా చిన్న సైజులోకి ఈ చపాతీని రుద్దేసుకుని ఇలా మిషన్ మీద పెట్టుకుని చుట్టూరా కూడా వాటర్తో తడి చేసుకున్న తర్వాత కజ్జికాయల స్టఫింగ్ని అందులోకి వేసుకుని తగినంత వేసుకోండి. వేసుకుని ఆ స్టఫింగ్ మనకి బయటికి రాకుండా ఇలా మెల్లగా ఫోల్డ్ చేసుకుని కొద్దిగా అలా ప్రెస్ చేసినట్లయితే మనకి లోపల బాగా ప్రెస్ అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఈ పిండిని అయితే ఇలా మెల్లగా తీసేసేయండి. ఈ ఎక్స్ట్రా పిండిని మనం మళ్ళీ తీసుకుని యూస్ చేసుకోవచ్చండి కజ్జికాయల్లోకి. నెక్స్ట్ ఇదే విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా తీసుకుని మెల్లగా ఇలా వంచినట్లయితే కనుక మనకి స్టఫింగ్ ఎక్కడ కూడా బయటికి రాకుండా నీట్గా ఇలా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అందులోకి మనం ఇందాక రెడీ చేసుకుని తీసుకున్న కజ్జికాయలు అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో అయితే ఉంచకండి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే కనుక పైకి మాత్రం మనకి కలర్ చేంజ్ అవుతుంది అంతే, లోపల మొత్తం కూడా అలానే ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని రెండు వైపులా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసేసుకుందాం. వీటిని ఇలా లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే పక్కకు తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇవి కాస్త డార్క్ కలర్గా మారుతాయన్నమాట. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే పక్కకు తీసేసుకుంటే చాలు. ఇదే విధంగా మనకి ఎన్ని కజ్జికాయలు కావాలో అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి కజ్జికాయలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.